ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక 5వ అధ్యాయం 12వ వాక్యం. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెనో, మనుషులందరూ పాపము చేసినందున అలాగుననే మరణము అందరికీ సంప్రాప్తమాయెను. ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. సంప్రాప్తమాయననే దగ్గర ఏఎస్ ఉంది, కింద పుట్నోట్లో అందరి ద్వారా వ్యాపించెను అని ఉంది. ఇది ఒక తెగులు అన్నమాట. అందరి ద్వారా అందరికీ వ్యాపిస్తూ ఉంది, ఎక్కడో ఒకళ్ళ ద్వారా కట్ అవ్వదు, మానవులందరి. ఈ మాట దయచేసి మనం ఆత్మదేవుని సహాయంతో నేర్చుకుందాం. కఠినమైంది. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెను. లోకంలో ప్రవేశించిన ఏ లోకం? భూలోకం. భూలోకానికి ప్రవేశించక ముందు ఉంది. భూలోకానికి ఒక ద్వారం ఉంది. ఆ ద్వారానికి అవతల ఉంది పాపం. ఈ మనుషులు ద్వారా పాపము లోకంలో అప్పుడు పాపం మరణం లేదు, పాపం లేదు, మరణం లేదు, పాపము లేదు, మరణము లేదు. అవ్వమని దేవుడు ఆదాములో నుంచి సృష్టించినప్పుడు ఆదాము ప్రక్కటెముక తీసాడు, కానీ అక్కడ రక్తము చిందించినట్టుగా, రక్తము కారినట్టుగా లేఖనం లేదు. మన అయ్యగారు వాళ్ళు దైవజనులు ఆదాం గారు రక్తం ఇచ్చి అవమ్మగారిని తెచ్చుకున్నాడని చెప్తారు. ఒక నక్సలైట్ గారి సాక్ష్యం నేను విన్నాను. ఆయన వరంగల్లో దేవుని సేవ చేస్తున్న సేవకులు, మంచి పేరే, ఇప్పుడు మర్చిపోయాను. ఇంతకుముందు ఎపిసోడ్స్లో మీకు చెప్పాను, గుర్తుంటే గుర్తు చేసుకోండి. ఆ నక్సలైట్లలో డాక్టర్ గారు, ఇంజనీర్లు, సైంటిస్టులు ఉన్నారంట, మంచి మంచి భలే తెలివైన వాళ్ళు. ఆయన గుంటూరు మెడికల్ కాలేజీలో చదువుకున్నాడంట ఆ డాక్టర్ గారు. రక్తం ఒక్క బొట్టు కూడా రాకుండా ఆపరేషన్ చేస్తాడంట.
రక్తం ఒక్క బొట్టు కూడా. అది విన్న తర్వాత ఈ మాట నేను నమ్మా. ఆదాము గారిలో నుంచి అవమ్మ వెనక్కి నిర్మించడానికి ఎముకను తీసినప్పుడు ఒక్క రక్త బొట్టు కూడా రాలేదని ఒక దైవజనుడు రాస్తే చదివాను. అది అట్లుంది మనసులో, నేను దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోయా. ఈ నక్సలైట్ సాక్ష్యం విన్న తర్వాత ఆయన చెప్తుంటే ఆ డాక్టర్ గారు ఒక్క రక్త బొట్టు కూడా రాకుండా ఆపరేషన్ చేస్తాడు, అంత తెలివైనవాడు అంట నక్సలైట్లో ఉన్నాడు, అంత భలే భయంకరమైన తెలివి. స్తోత్రం. అంటే దేవుని యొక్క వాక్యం నేను విశ్వసించడానికి, నన్ను అవిశ్వాసిగా ఉండకుండా ఉండటానికి ఒక డాక్టర్ గారిని దేవుడు చదివించాడు. ఆ డాక్టర్ గారు నక్సలైట్లోకి వెళ్ళటానికి ఉంది. అక్కడ ఈ దైవజనుడు, అతను కూడా పెద్ద నక్సలైటే, తల్లిదండ్రికి ఒకటే కొడుకు, చచ్చిపోయి బతికాడు. వాళ్ళమ్మ ఈ అప్పుడే చచ్చిపోతే బాగుండేదని ఏడ్చింది. అతను సాక్ష్యం చెప్తుంటే ఈ డాక్టర్ గారి గురించి ఈ లేఖనం నేను నమ్మాల్సి వచ్చింది. రక్తం దించకుండా ఎట్టా ఎముక బయటకు వచ్చిందయ్యా, నువ్వు చెప్పటం సరే మేము వినటం సరే అని అంటే, దేవుని పిల్లలారా, దేవుడు సృష్టించిన ఒక డాక్టర్ గారే రక్తబొట్టు పడకుండా ఆపరేషన్ చేస్తాడంటే అనంత జ్ఞాని అయిన దేవుడు. చూసారా ఎందుకు చెప్పిన ఇదంతా? పాపము లోకములో ప్రవేశించెను. లోకానికి ఒక తలుపు ఉంది, తలుపు అవతల పాపం ఉంది. లోకంలో పాపం లేదు, పాపము లేదు గనక రక్తం చిందించబడల. అవమానం తీసినప్పుడు రక్తం చిందించబడి ఉంటే పాపం ఉంది గనక రక్తం చిందించబడిన తర్వాతే ఏర్పాటు జరగాలి. అది చెప్పటానికి ఇది చెప్పా. మరి ఎప్పుడు ప్రవేశించింది? అది మన పితరుల ఆదాములో దేవుని మాట విన్నప్పుడు డోర్ ఓపెన్ అయిపోయింది, వచ్చేసారు. పాపం వచ్చింది, పాపం ద్వారా మరణం వచ్చింది. ఎవరి ద్వారా వచ్చింది? మనుష్యుని ద్వారా. అప్పుడు దేవుడు బలిచ్చి చర్మ చొక్కాలు చేయించాడు, రక్తం చిందించబడింది. చూసారా?
లోకంలో పాపం లేనప్పుడు పాపము ద్వారా లోకం ప్రవేశించింది, మరణం కూడా ప్రవేశించింది. మరణం ఎక్కడుంది? బయట ఉంది. డోర్స్ ఓపెన్ చేయగానే పాపం, పాపం ద్వారా మరణం, చూసారా, వచ్చేసింది. ఇది అందరికీ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి వ్యాపించింది. ఎక్కడ ఏ మాత్రం కూడా ఆగల. ఈ పాపం యేసయ్యలో ప్రవేశించడానికి శతవిధాలా ప్రయత్నం చేసింది, శతవిధాలా ప్రయత్నం చేసింది. ఇదే మాటని మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనంలో ఆయనలో చీకటి ఎంత మాత్రమును లేదు అని పరిశుద్ధాత్మదేవుడు భక్త యోహాను గారి ద్వారా రాయించాడు. మానవజాతి మొత్తానికి వస్తున్న బారుకి వస్తున్న పాపం, వ్యాపిస్తున్న పాపం వ్యాపించింది, వ్యాపించింది. వ్యాపించడం అంటే ఏంటో మీకు తెలుసు నాకంటే బాగా. అది మొత్తం వ్యాపించింది. యేసయ్యలో ద్వారా కూడా వ్యాపించాలి. కానీ యేసయ్యలోకి ఎంత ప్రయత్నించినా ప్రవేశించలేకపోయింది. నన్ను ప్రవేశించనీవా నీలోకి, చూడు నిన్నే పాపంగా మారుస్తానని దేవుని చేత యేసయ్యని పాపంగా మార్పిచ్చిన శక్తి పాపపు శక్తి. ఈ మాట మన హృదయాల్లో ఆత్మదేవుడు విప్పునుగాక. Thank you and God bless you.